బాలీవుడ్ నటి కాజోల్, తాప్సీ పన్ను, రాశీఖన్నా మరియు సంగీత దర్శకుడు కీరవాణి వంటి ప్రముఖులు రామోజీ ఫిలిం సిటీలోని భయానక అనుభవాలను పంచుకున్నారు. వారి కథనాలు రామోజీ ఫిలిం సిటీని దెయ్యాలకు నిలయంగా చిత్రీకరిస్తున్నాయి. కొన్ని ప్రదేశాలు నెగటివ్ వైబ్స్ ఇస్తుంటాయి. హైదరాబాద్లోని రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళినప్పుడు తనకు అలాంటి నెగటివ్ వైబ్స్ వచ్చాయంది బాలీవుడ్ హీరోయిన్ కాజోల్. షూటింగ్ కోసం అక్కడికి వెళ్ళినప్పుడు అంతా సరిగా ఉన్నట్లు అనిపించలేదని, వెంటనే తిరిగి వెళ్ళిపోవాలనిపించిందని పేర్కొంది. ప్రపంచంలోనే అత్యంత భయానకమైన చోటుగా రామోజీ ఫిలిం సిటీని వర్ణించింది. హోటల్లో దెయ్యాలు? ఇలాంటి చేదు అనుభవం కాజోల్కు మాత్రమే కాదు, తాప్సీ, రాశీఖన్నా, మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణికి కూడా ఎదురైందట. గతంలో తాప్సీ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, దెయ్యాలున్నాయని నేను బలంగా నమ్ముతాను. అవంటే నాకు చాలా భయం. రామోజీ ఫిలిం సిటీలోని ఓ హోటల్ గదిలో బస చేసినప్పుడు నాతో పాటు ఎవరో ఉన్నట్లే అనిపించింది. ఆ హోటల్లో దెయ్యాలున్నాయని అందరూ అంటుంటే విన్నాను. కానీ తొలిసారి అది ఎక్స్పీరియన్స్ చేశాను. నేను గదిలో ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరో నడుచుకుంటూ వస్తున్న శబ్దాలు వినిపించాయి. దెయ్యంతో పోరాడలేను భయంతో వణికిపోయినప్పటికీ అదంతా నా భ్రమే అని నాకు నేను సర్ది చెప్పుకుని నిద్రపోవడానికి ప్రయత్నించాను. దెయ్యంతో పోరాడేంత సినిమా నాకు లేదు అని చెప్పుకొచ్చింది. రాశీఖన్నా కూడా అదే హోటల్లో బస చేసినప్పుడు తన బెడ్ దానంతటదే ఊగిపోయిందని, తను కప్పుకున్న దుప్పటి కూడా ఎవరో లాగేశారంది. ఆ గదిలో ఖచ్చితంగా దెయ్యం ఉందని అభిప్రాయపడింది. ఎందుకంటే తనకంటే ముందు పలువురు యాక్టర్స్కు ఇలాంటి అనుభవాలు ఎదురయ్యాయని చెప్పినట్లు ఓ క్లిప్పింగ్ వైరల్ అవుతోంది. కీరవాణిది అదే అభిప్రాయం. అలాగే ఆస్కార్ విజేత ఎం. కీరవాణికి కూడా చంద్రముఖి 2 సినిమా సమయంలో ఇలాంటి చేదు అనుభవం ఎదురైంది. కీరవాణి మాట్లాడుతూ, అత్యంత భయంకరమైన ప్రదేశం ఏది అని ఇంటర్నెట్లో కొడితే రామోజీ ఫిలిం సిటీ పేరే వస్తుంది. అక్కడున్న సింఫనీ స్టూడియోలో లేడీ సింగర్స్ పాట పాడుతున్నారు. అప్పుడు వారి చెవిలో ఏవో శబ్దాలు వినిపించాయి అని చెప్పాడు. సెలబ్రిటీలందరూ ఇంత ఓపెన్గా చెప్తున్నారంటే రామోజీ ఫిలిం సిటీలో నిజంగానే ఏదో ఉందని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. చదవండి, నా కళ్లలో నీళ్లు తిరిగాయి. అందుకే ఆమె పెళ్లికి సాయం చేశా. శేఖర్ రామోజీ ఫిలిం సిటీలో జరిగిన ఈ ఘటనలు చాలా మందిలో భయాన్ని నింపుతున్నాయి. సెలబ్రిటీల వెల్లడితో ఈ కథనాలు మరింత ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. నిజంగానే అక్కడ ఏదో ఉందా అన్నది ఇప్పటికీ ప్రశ్నార్థకమే.